ఎట్లున్నో అద్భుతంగా వాడు.
ఎట్లా ఓకే గల్ఫ్ సతీష్ అన్న రాసింది.
బుర్ర సతీష్ రాసిండు కదా.
వాస్తవానికి ఇది నాకన్నా అంటే యూట్యూబ్ రాకముందు సోషల్ మీడియా బాగా ఉధృతంగా ఉండే, అలా మీరే పెట్టారు ఇప్పుడు అది అప్పుడు ఎట్లున్నో గల్ఫ్ సాంగ్ చాలామంది దుబాయ్ నుంచి అది బాగా పేరు తీసుకొచ్చినట్టు.
అప్పుడు నేనే పెట్టినది. అవు, చాలామంది చూసిర్రు అప్పుడు.
ఇప్పటికి కూడా ఇంత యూట్యూబ్లో నా చిన్న దూరం సాంగ్ అంత ఫేమస్ అయింది. ఎట్లున్నవో ఎదురు అడ్జస్ట్లే చాలామంది ఇప్పటికి now still.
అవు,
ఎట్లున్నవో ఏ తీరుగున్నవో ఎరుకన్న ఎయ్యిరా మామా, నీ ఎత ఏందో తెలుపరా మామా. ఎట్లున్నవో ఏ తీరుగున్నవో ఎరుకన్న ఎయ్యిరా మామా, నీ ఎత ఏందో తెలుపరా మామా. బతుకు పాడుగాను మెతుకు లేదనుకుంటా దుబాయి బతుకపోయినావా, నాకు దుఃఖాన్ని నింపిపోయినావా. బతుకు పాడుగాను మెతుకు లేదనుకుంటా దుబాయి బతుకపోయినావా, నాకు దుఃఖాన్ని నింపిపోయినావా. ఎట్లున్నవో ఏ తిరుగున్నవో ఎరుకన్న ఎయ్యిరా మామా, నీ ఎత ఏందో తెలుపరా మామా. ఉన్న అద్దె బిగడు వడి ఎడిసిన అయ్యో వడగల్లవా నచ్చే మామా, పంట నేల పాలాయేరా మామా. వడగల్లవా నచ్చి మామా, పంట నేల పాలాయేరా మామా. సావుకారి దగ్గరప్పు తెచ్చుకుంటే గొడ్డు గోదలమ్మి మామోగా వడ్డీ గట్టిన కాదు మామా. గొడ్డు గోదలమ్మి మామోగా వడ్డీ గట్టిన కాదు మామా. ఎట్లున్నవో ఏ తీరుగున్నవో ఎరుకన్న ఎయ్యిరా మామా, నీ ఎత ఏందో తెలుపరా మామా. పెద్ద బిడ్డనేమో పెళ్ళిడుకొచ్చింది, పెళ్ళెట్ల ఎయ్యాలే మామా, నేను తన్లాట పడుతున్నా మామా. కుండలా మెతుకుంటే కొట్లాట అవుతుంది గడియ గడియ ఆయే నా బతుకులూటి ఆయే మామా. ఎట్లున్నావో ఏ తీరుగున్నావో ఎరుకన్న ఎయ్యిరా మామా, నీ ఎత ఏందో తెలుపరా మామా. బతుకు పాడుగాను మెతుకు లేదనుకుంటా దుబాయి బతుకపోయినావా, నాకు దుఃఖాన్ని నింపిపోయినావా.
అద్భుతంగా పాడినావు సంజు.